ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే హరి, హిమజ, హిమబిందు, హరీష్ ఇలా మీ పేరు ఏదైనా అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు ఈ జాతకానికి జన్మ నక్షత్రం సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మీకు కొన్ని సూచనలు. జాతకం ఉన్నవారు ఎవరైనా వ్యక్తిగత జాతకం కోసం పుట్టిన డేట్ టైం ఉన్న వాళ్ళు స్క్రీన్లో కనబడుతున్న నెంబర్ సంప్రదించవచ్చు వ్యక్తిగత జాతక పరిశీలన కోసం. అలాగే పుట్టిన తేదీ సమయం లేని వారు టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి. మీరు వ్యక్తిగతంగా వచ్చి రీడింగ్ చెప్పించుకుంటే ఫలితం యాక్యురసీ ఎక్కువగా ఉంటుంది. మరొక రెండు సూచనలు ఏమిటంటే, ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన వీడియోలన్నీ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నాం, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. చివరి సూచన ఏమిటంటే, ఈ నెలలో ఆరో తారీఖు నుంచి పదిహేను వరకు వారాహి నవరాత్రులు. ఈ వారాహి ఆరాధన అందరూ చేసుకోవచ్చు. వీడియో వీడియోలు అప్లోడ్ చేశాను, ఇంకా వీడియోలు వస్తాయి, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. మూన్ కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. Three of swords. కొంచెం జాగ్రత్త అవసరం. కొన్ని సందర్భాల్లో నటించడం నేర్చుకోవాలి. అన్నీ అనుకూలంగా ఉన్నట్టు కనబడుతున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో విమర్శించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. మనసును గాయపరిచే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల కనబడింది ప్రతిదీ కూడా గుడ్డిగా నమ్మొద్దు. విన్న ప్రతి మాట గుడ్డిగా నమ్మొద్దు. ఆలోచించండి, ఎనలైజ్ చేసుకోండి. ఏది నమ్మొచ్చు, ఏది నమ్మొద్దు, ఎంతవరకు ఆధారపడచ్చు, ఎంతవరకు ఆధారపడద్దు అనే విషయాన్ని విశ్లేషించుకుని మీరే నిర్ణయాలు తీసుకోండి. తొందరపడద్దు దేనికి కూడా. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. తొందరపడితే మనోవేదన మిగులుతుంది. మీకంటే వయసులో చిన్నవాళ్ళు కానీ, స్థాయిలో చిన్నవాళ్ళు కానీ మాటలేని అవకాశము, కొన్ని సందర్భాల్లో పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ఆర్థికమైన ఇబ్బందులు, తప్పించుకోలేని స్థితులు, మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. సహనంతో అన్నింటినీ ఎదుర్కోవడం అలవాటు చేసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of swords, present king of swords, future four of cups. ఇవి మీకు వచ్చే సమస్యలు ఏమైనా వస్తే, ఇప్పుడు ఏమైనా సమస్యలు ఉంటే అవి కొత్తగా వచ్చేవి కాదు, పాతవే పాతవే కంటిన్యూ అవుతూ ఉంటాయి, అంతే తప్ప కొత్తవేం కాదు. గతంలో మనోధైర్యంగా పరీక్ష, ఒకేసారి నాలుగైదు సమస్యలు చుట్టుముట్టడం, అన్నింటి ఎదుర్కోవడం పర్వాలేదు.
ప్రస్తుతంకి వస్తే మీకు సామాన్యంగా ఉంటుంది. స్థాయి పడిపోకుండా మెయింటైన్ చేయండి. ఇబ్బందులున్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నా కానీ సరెండర్ అయినట్టుగా కనబడకుండా చూసుకునే పరిస్థితులకి ఒక్కొక్కసారి పరిస్థితులు లొంగాల్సి వస్తుంది. కానీ లొంగినట్టుగా పరి మనకు బయటకి దొరికిపోతే మనకి వాల్యూ పడిపోతుంది. వాల్యూ పడిపోకూడదు. అందువల్ల జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. ఫ్యూచర్లో కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఆ ఏం కాదులే అనుకున్నదే చాలా పెద్ద సమస్య అయిపోతూ ఉంటుంది చాలా సందర్భాల్లో. అది జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు పరిస్థితులు బేరీజ్ వేసుకోండి. ఏది కూడా తొందరపాటు పనులు చేయకుండా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు పెద్దగా ఈ సమయంలో ఏది పట్టించుకోరు. కుటుంబ విషయాలు ఏవి కూడా ఏది మైండ్లో పెట్టుకోరు. సామాజికంగానే మిమ్మల్ని ఎవరు ఏమీ అనకపోయినా అంటారేమో అని భయం. అన్న విషయాన్ని నలుగురిలో మాట్లాడిన మాట మీ మీద మీరు వేసుకోవడం, నన్నే అన్నారేమో ఇండైరెక్ట్ కానీ, అలాగే సలహాలు ఇచ్చేవాళ్ళు, ఒత్తిడి పెట్టేవాళ్ళు, నువ్వు ఇలా చేయి అలా చేయి, నువ్వు ఎలా ఉన్నావు అలా ఉన్నావు అని ఒత్తిడి పెట్టేవాళ్ళు అనేక మంది మనుషులు ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీకు నచ్చింది మీరు చేయండి, అదే మీకు ఉత్తమం. నలుగురికి భయపడడం మొదలు పెడితే జీవితంలో భయపడుతూనే పోతూ ఉండాలి. భయం వదలండి, అంతే. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. చెయ్యని తప్పుకి అనని మాటకి మీరు అన్నారని చేశారని ఒక గ్రూపులో అందరితో పాటుగా మీరు కూడా బాధితులు అయిపోతారు. ఒక టీంలో ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది, పోయింది ప్రాజెక్టు, మొత్తం టీంలో అందరినీ టెర్మినేట్ చేస్తే అందరూ మీరు ఉంటారు. మీరు ఎంత పని చేసినా కానీ పక్క వాళ్ళు రమ్ మిస్టేక్ చేయడం వల్ల మీరు దాంతో పాటు మీరు ఇబ్బంది పడతారు. ఈ రకంగా జాగ్రత్తగా చూసుకోండి. ఆల్టర్నేటివ్ జాబ్ వెతుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో చిక్కులు ఏమైనా మీకు మీకు తెలుస్తుంది కాబట్టి ఏదైనా సమస్య ఉంటేను మీకు ముందర అర్థమవుతుంది ప్రాబ్లం ఉంది అని, లేదా మీ కంపెనీ వేరే కంపెనీ టేక్ ఓవర్ చేసింది, పాత వాళ్ళని తీసేయాలన్నారు, సడన్గా డెసిషన్ వచ్చింది, ఉద్యోగం పోతుంది. అందువల్ల ఉద్యోగం చిక్కులు చికాకులు ఏదైనా మీకు సూచన ఏదైనా ఉంటే ఆల్టర్నేటివ్ జాబ్ ట్రై చేసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ కప్స్, మీరు రెఫరెన్స్ ఏదైనా ట్రై చేస్తే మీ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, కొంత ఇబ్బందులు ఉంటాయి, రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుంది. ఆర్థికమైన ఇబ్బంది, మీరు ఏదైనా లోన్ ఏదైనా పెట్టారా అవన్నీ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్టర్నేటివ్ ఫైనాన్షియల్ సోర్సెస్ వెతుక్కోవాలి తప్ప ఒకే సోర్స్ మీద డిపెండ్ అయితే మీరు ఇబ్బందులు పడతారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఏదైనా ప్రాపర్టీ డిస్పోజల్ ఏదైనా చేయాలనుకుంటే ఇది అనుకూలమైన కాలం, దాని మూలంగా కొంచెం డబ్బు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైనా ఉందా, ఏదైనా ప్రాపర్టీ డిస్పోజ్ చేయాలనుకున్నారా చేస్తే ఇది చేయడానికి ఇది అనుకూలమైన కాలం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Eight of pentacles. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అనేవాళ్ళు అంటూ ఉంటారు, మీ పని మీ పని మీరు అకౌంట్లో తీసుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి ప్రశాంతంగా, అన్నీ సాఫీగా సాగుతాయి. మగవారికి ఏదైనా సూచన ఉందా? లవర్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? Seven of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of వ్యా two of three of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Eight of pent swords, seven of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of wands. మగవారికి కొంత మనసును కలిసివేసే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. మనుషుల యొక్క తీరు, మనుషుల యొక్క మనస్తత్వాలు యూజ్ అండ్ త్రో కింద చూస్తున్నారు మిమ్మల్ని అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కార్యాంతే విసర్జయత్ అంటారు, పని అందరూ వదిలేయాలి మళ్ళీ ఇంకా. అందువల్ల వాళ్ళ అవసరం తీరిందని మేము పక్కన పెడతారు. ఈ విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. సహనంతో ఉండండి, వెయిట్ చేయండి, అనవసర ఆర్గ్యుమెంట్లు ఏం చేయొద్దు. సహనంతో ఉంటే మళ్ళీ పరిస్థితి చక్కబడే అవకాశం ఉంటుంది. ఎవరికి పెళ్లి సంబంధం సెటిల్ పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. డైవోర్స్ కేసులు అనేవి నడుస్తూ ఉంటే అది ఇంకా జటిలమైపోయే అవకాశం ఉంటుంది. ఆడవారికి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఏదో అనుకుంటారు, అలా కానీ ఇంకోలా నడుస్తూ ఉంటుంది తప్ప పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళకి పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మగవారి విషయంకి వచ్చేసరికి కొంతమందికి డైవోర్స్ కేసు అనేది నడుస్తుంది, సడన్గా కాంప్రమైజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాంప్రమైజ్ మళ్ళీ రీజాయినింగ్ జరిగే అవకాశం అతి కొద్ది మందికి ఉంటుంది. అలా వైవాహిక జీవితంలో కొన్ని మంచి మాత్రమే అవకాశం బాగుంటుంది. ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉన్న వాళ్ళకి హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు. సంతానపరంగా కొన్ని వాళ్ళ పిల్లల గురించి కొన్ని మీకు నచ్చని మాటలు వినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని సందర్భాల్లో. ఇంచుమించు ఐదు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో అంటే సరిగ్గా చదవట్లేదనో, లేదా జాబ్ సరిగ్గా చేయట్లేదు, జాబ్ మానేశారనో, ఏదైనా ఇష్టం లేని మాటలు వినాల్సి వస్తుంది. కొంచెం ఎనలైజ్ చేసుకోండి. అవతల వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, జలసీతో చెప్తున్నారా, నిజం చెప్తున్నారా? చెప్తున్న వాళ్ళు మీ మీ ఫ్రెండ్, మీ అబ్బాయి ఫ్రెండ్సా, మీ అబ్బాయికి శత్రువులా, ఎవరు చెప్తున్నారు? విశ్లేషణ నిర్ణయాలు తీసుకోండి. అలాగే పెళ్లి సంబంధాలు ఏదైనా జరి సెటిల్ అయ్యి ఉంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటారు కదా, మీ పిల్లల గురించి కొంచెం చెడుగా చెప్పి సంబంధం పాడు చేసే అవకాశం కూడా ఉంటుంది. చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు. మీ పక్కింటి అబ్బాయి ఎలాంటి వాడిని అంటే మాకు అంత తెలియదండి, ఇప్పుడు అబ్బాయిని మేము చూడలేదంటే, పదేళ్ళ నుంచి అదే ఇంట్లో ఉండి చూడలేదంటే మీ గురించి బ్యాడ్గా చెప్పినట్టుగా అక్కడ ఆ రకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా కొన్ని మిస్గైడెన్స్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Seven of cups. రెండో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. మూడో వారం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Queen of wands. మొదటి వారం పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. రెండో వారంలో కొంచెం ఏదైనా ఫైనాన్షియల్ కొంచెం బెనిఫిట్ ఏదైనా వచ్చే అవకాశము, ఉద్యోగాన్ని మార్పులు ప్రయత్నం చేస్తే వాటిలో అవకాశము, ఏదైనా రిలేషన్స్ ఏమైనా దెబ్బతింటే వాటి రిపేర్ చేసుకుంటే ప్రయత్నం చేస్తే దాంట్లో ఆ రిపేర్ రిలేషన్ సెటిల్ అయ్యే అవకాశము.
మూడో వారం బాగుంటుంది, అందరికి కూడా ప్రశాంతమైన కాలం సాగుతుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ సంతానపరమైన చిక్కులు, మ్యారీడ్ లైఫ్లో డిస్టర్బెన్స్ అని చెప్పాను కదా, సంతానం గురించి చెడ్డ మాట వేటడం, చెడ్డ మాటలు ఉండే ఇలాంటివన్నీ అవన్నీ నాలుగో వారం కనబడుతున్నాయి. కొంచెం నాలుగో వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసరం వాదనలు పెంచుకోవద్దు. ఎవరిని ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఓకే నేను ఆలోచిస్తానని చెప్పి తెలుసుకుంటాను, చూస్తానని చెప్పి వదిలేయాలి తప్ప దేన్ని లోతుగా తవ్వి డిస్కస్ చేయవద్దు. నరఘోష, అనారోగ్య సూచనలు రెండు కనబడుతున్నాయి నాలుగో వారం. పరిహారం ఏం చేసుకోవాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. ఎంపరర్. నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ. వారాహి నవరాత్రులు అవుతున్నాయి, వారాహిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.